హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel GK vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి 9949469966. ఈరోజు మేము ముందుకు ఒక మారుతి 800 ఏసీ 2008, 2029 దాకా పేపర్లు ఉన్న వెహికల్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. వెహికల్ యొక్క టైర్ల పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ టైర్లు రెండు సింగిల్ టైర్లు, బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి ఒక 70% ఉన్నది. వెహికల్ యొక్క ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్, సస్పెన్షన్ ఎటువంటి పని లేదు. ఇక సీట్ కవర్ల పరంగా చూసుకున్నట్టయితే సీట్ కవర్లు వేసుకోవాలి. ఏసీ అయితే ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఈ వెహికల్ అయితే మీరు ఒకసారి 360 డిగ్రీలో చూసుకుంటా వెహికల్ ప్రైజు, లొకేషన్ అయితే మీకు చెప్తా. మీరైతే 360 డిగ్రీలో వెహికల్ అయితే చూసుకోండి. సో టోటల్ ఒరిజినల్ ఉన్నది వెహికల్. వెహికల్కి అయితే ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు. ఇక బండిని చూసుకున్నట్టయితే మీరు క్వాలిటీ పరంగా అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. ఫ్రంట్ టైర్లు రెండు సీల్ టైర్లు మొన్ననే వేయించిండు. బ్యాక్ సైడ్ టైర్లు అయితే ఒక 70% ఉన్నాయి. ఇక మీరు బ్యాక్ సైడ్ వ్యూని కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఒక డిక్కి కాడ లైట్గా కొంచెం డెంట్ ఉన్నది, అది కూడా ఏర్పడదేం. టోటల్ ఒరిజినల్ బాడీ అంతా. ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ లేదు, ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే వెహికల్కి అయితే లేదు. కంప్లీట్ స్మూత్గా ఉన్నది. ఫస్ట్ ఓనర్ దగ్గర నుంచి సెకండ్ ఓనర్ కొనుక్కున్నాడు, 1 ఇయర్ వాడుకున్నాడు, తర్వాత ఇప్పుడు అమ్ముతున్నాడు. ఈ బండి మనం అమ్మింది ఇది వరకు, నేను అమ్మిన వెహికలే, మంచిగా నీట్గా మెయింటైన్ చేసిండు. ఇక వెహికల్ ధర వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 78,000గా ఈ వెహికల్ ధర చెప్తాడు. 78,000 అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదే ఫిక్స్డ్ అమౌంట్ కాదు. ఈ వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. చెప్పినా కదండి, సీట్ కవర్లు అయితే కొంచెం డ్యామేజ్ ఉన్నాయి. సీట్ కవర్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఏం లేదు కానీ ఫ్రంటే రెండు సీట్ కవర్లు ఖరాబ్ అయినాయి. వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి 75,000 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ ఒరిజినలే. ఇక మ్యూజిక్ సిస్టమ్ ఇంతకుముందు కొనుక్కునే వేసుకున్నాడు. గేర్ల పరంగా చూసుకున్నట్టయితే నాలుగు గేర్లు, రివర్స్ గేర్ తోటి ఐదు గేర్లు, మాన్యువల్ గేర్ సిస్టమ్. డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకు మంచి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.